హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్. మరి మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలండి. బాగున్నారా? నేను మీ ప్రిస్కిల్లాని. మేము చాలా చాలా బాగున్నామండి. మరి ఇదిగోండి, ఎండాకాలం వస్తుంది కదా, మరి ఇదిగో చల్ల మిరపకాయలండి. మీకు వస్తారా, మజ్జిగలో ఊరేసి చల్ల మిరగాయలు అంటారు, ఊర మిరగాయలు అంటారు కదండి. ఇదిగోండి, నేనైతే ఇప్పుడు తయారు చేసుకోబోతున్నాను ఇంట్లోకి. ఇదిగోండి, లీటర్ పెరుగు అయితే తెచ్చుకున్నాను. ఇదిగోండి, ఈ లీటర్ పెరుగులో ఏం చేస్తారంటే ముందు కవంతో మామూలుగా ఇదిగోండి చక్కగా ఇలాగా మెత్తగా గిలక కొట్టుకోవాలి. ఇలా గిలక కొట్టుకున్న తర్వాత చూసారా, ఇదిగోండి కవం, మజ్జిగ కవం ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండాలి. ఇదిగోండి, తర్వాత నీళ్లు పోస్తున్నానండి నేను. ఇదిగోండి, ఇట్లా చేసుకున్న తర్వాత ఇదిగోండి ఉప్పు. మరి మిరపకాయలు గట్ట సరిపోయేంత ఉప్పు కావాలి కాబట్టి కొంచెం ఎక్కువే వేసుకుందాం. అవి చూడండి, మిరపకాయలు సరిపోయేంత. ఇంకా చాలపోతే మనం తర్వాత రెండో రోజున చేసుకోవచ్చు. ఇదిగోండి, ఉప్పు వేసిన తర్వాత ఇదిగోండి ఇలాగా బాగా ఇలా గిలక కొట్టుకుందామండి. చూసారు కదా, ఇదిగోండి. ఇప్పుడు ఇందులో ఏం చేయాలంటే మనం ఇదిగోండి తుడిసి చక్కగా కడిగి తుడిసి పెట్టుకున్నాను మిరపకాయలు, పచ్చిమిరపకాయలు అండి. ఇదిగోండి, ఇవైతే మధ్యలో ఇలా గీత పెట్టుకుని ఇదిగోండి ఇలాగ వేసుకోవాలి. ఇంతేనండి. ఇలాగైతే మొత్తం ఈ కాయలన్నీ ఇందులో వేసేద్దాం. ఇదిగోండి, మరి పచ్చిమిరపకాయలన్నీ కూడా నేనైతే ఇందులో చక్కగా వేసుకున్నాను. ఇప్పుడు ఏంటంటే ఇదిగోండి ఇట్లా తిప్పుకుని మెల్లగా ఇలాగ అనుకోవాలి. చాలా బాగుంటాయండి. మరి ఇప్పుడు ఇలా చేసుకుని మనం ఏం చేయాలంటే దీన్ని మరి రెండు రోజులు, ఈ రోజు, రేపు, ఎల్లుండు, మూడు రోజులు, రెండు రోజులు అయితే ఇలాగా పెరుగులో నానిపోవాలి, బాగా మగ్గిపోవాలి, ఊరాలి బాగా. ఊరిన తర్వాత మూడో రోజున తీసుకునండి, అప్పుడైతే ఎండలో ఆరబెట్టుకుందాం. హాయ్ అండి. మరి మనమైతే ఊరమిరకాయలు ఊరేసుకున్నాం కదండి. మరి ఇప్పుడు రెండు రోజులు అయిపోయింది, ఇది మూడో రోజు అండి. నేనైతే ఎండలో అయిపోతున్నాను. ఇప్పుడు తీసి చూద్దాం ఎట్టున్నాయో. ఇగో అండి, చూసారు కదా, ఇగో చాలా చక్కగా ఊరిని అండి మూడో రోజు. ఇప్పుడైతే మనం ఏం చేద్దామంటే వీటిని ఎండలో వేసి ఆరేసుకుందాము. ఆరిపోయిన తర్వాత మళ్ళీ సాయంకాలం మూడు నాలుగు ఆ టైంలో తీసేసి మళ్ళీ ఇదే దాంట్లో వేసుకోవాలండి మనం. చూడండి, నేనైతే ఇప్పుడు ఆరేస్తున్నాను. చాలా బాగుంటాయండి. ఇదిగోండి, ఇదిగోండి మరి అయితే మిరపకాయలు ఆరేసాను కదా, ఇదిగోండి ఇంకా మజ్జిగ మిగిలింది పెరుగు. మళ్ళీ సాయంకాలం నేను ఐదింటికల్లా తీసేసి వీటిని అప్పుడు మరలా ఇందులోనే వేసుకుంటానండి. ఇందులో వేసేసుకుని మళ్ళీ రేపు తీసుకుని అలాగ ఆరేసుకుంటానండి. ప్రాసెస్ అయిన తర్వాత మరలా మీకు చూపిస్తానండి. చూసారా మిరపకాయలండి, ఫస్ట్ రోజు ఆరేసి తీసి మజ్జిగలో వేసాను కదా, మళ్ళీ రెండో రోజు తీసి ఇదిగోండి ఆరేసాను. మరి ఇది ఈ విధంగా ఆరినాయండి. రేపు మూడో రోజు కూడా ఆరేసుకుందాం, కంప్లీట్గా ఆరిపోతాయండి. ఇదిగో చూసారా, ఇదిగోండి ఇదిగోండి రేపు కూడా ఆరేయాలి. మూడు రోజులు ఆరేసుకుంటే ఆరిపోతాయి. ఇప్పుడైతే తీసేసి మళ్ళీ రేపు మళ్ళీ ఆరే మళ్ళీ ఎండలో పెడతానండి. హాయ్ అండి, ఇదిగో మరి మూడో రోజు అయిపోయింది ఈ నానబె ఈ ఆరబెట్టి ఎండలో. మరి ఇప్పుడైతే తీసేసుకుందామండి. ఇంకా ఒకసారి రేపు అయితే మామూలుగా పెడతాను కానీ ఇదిగోండి ఇగో మిరపకాయలన్నీ సరే చక్కగా ఇగోండి ఆరిపోని ఊర మిరగాయలండి. ఊర మిరగాయలు అంటారు, చల్ల మిరపకాయలు అంటారు. మరి సరే ఎంత బాగా వచ్చినాయో ఇగోండి. మరి చాలా చిన్న చిన్న చిట్కాలతో మరి యొక్క మిరపకాయలు అయితే నేను పెరుగులో ఊరేసానండి. మీరు కూడా చూసి తప్పకుండా మరి ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటాయండి. ట్రై చేయండి తప్పకుండా. ఇగోండి మరి చూసారు కదా, ఇగోండి ఊర మిరపకాయలు మరి ఎంత చాలా ఎంత బాగున్నాయి చూడండి. మరి ఈ విధంగా నేను చేసిన ప్రాసెస్లో మీరు చేసుకుంటే తప్పకుండా మరి ఇలాగైతే బాగుంటాయండి. మరి చక్కగా మరి వేయించుకున్నప్పుడు ఇంకా బాగా తింటాను కూడా మంచిగా నోటి కనిపిస్తాయి కాబట్టి మీరు కూడా ట్రై చేయండి. ఇగో అండి మిరపకాయలు అయితే తీసుకొచ్చేసాను కదా, ఇప్పుడైతే ఇదిగో ఏ చూపిస్తాను మీకు ఆగండి. మరి నూనె కాగి ఇగోండి చూసారా చక్కగా ఎలాగొచ్చినాయి, ఎంత తెల్లగా ఉన్నాయో చూడండి. నల్లగా లేవు, తర్వాత ఏ రంగు మారలేదు, చాలా వైట్ కలర్లో ఉన్నాయి, చాలా బాగున్నాయండి. కాబట్టి తప్పకుండా ఇలా చేసుకుని తినండి. మరి చాలా బాగుంది, ఎండాకాలం వస్తుంది కదా, ఇప్పుడే పట్టుకోవాలి మనం ఇవన్నీ. కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరి బాయ్ అండి.